ఎప్పుడు వీడియో కాల్లోనే ముద్దులు ఇచ్చుకోవాలా?
ఒరేయ్. ఏయ్.
ఎప్పుడు చూసినా వీడియో.
ఏం చేస్తున్నావు ఈడ నువ్వు? ఆ?
ఆ?
ఏం చేస్తున్నావు? ఎవత్తది? నిన్నే, ఎవరు?
దోస్తులు, దోస్తులు, దోస్తులు.
దోస్తులా?
మా 10th class దోస్తులు గ్రూప్ కాల్లో మాట్లాడుకుంటున్నాను. ఏమైంది, నువ్వు సడన్గా ఎందుకు వచ్చినావు నందు?
దోస్తులైతే పైకి వచ్చి మాట్లాడాలా?
10th class friends మేము మామూలు గెట్ టుగెదర్ ప్లానింగ్ కోసం అని చెప్పి వీడియో కాల్లో మాట్లాడుకుంటున్నాం.
నిన్ను నేను బట్టలు తీసుకురామని చెప్పిన.
ఆ.
ఆ? ఈడేం చేస్తానా నువ్వు?
ఎన్ని రోజులు నన్ను అనుమానిస్తుందో, నా జీవితం ఏందిరా నాయనా, ఇలా అయిపోయింది దేవుడా.
బట్టలు తీసుకురాకుండా ఈడ కథలు దెంగుతానవా ఈడ నువ్వు? ఎవత్తది వీడియో కాల్లో చెప్పు.
నా మీద అంత నమ్మకం లేదా నా మీద? నువ్వు నాతోనే కదా సంసారం చేస్తున్నావు, నీకు తెలియదా నేను ఎవరితో ఉంటున్నా, ఏం చేస్తున్నా నీకు తెలియదా? ప్రతిసారి ఇట్లా వచ్చి నన్ను అనుమానం పడతావు. నేను మనిషిని, అర్థమవుతుందా? నాకు ఫీలింగ్స్ ఒక్కరితోనే ఉంటుంది, 10 మందిని వేసుకొని తిరిగేట ముఖం కాదు నాది, అర్థమవుతుందా?
ఇప్పుడు లైవ్ గా చూసింది ఎవరు?
ఎవరు? ఎవరు?
చెప్పురా, నువ్వే కదా చూసింది, నువ్వే కదా?
అవునక్క, నేనే చూసిన.
ఏం చూసినావు?
నువ్వు ఫోన్ మాట్లాడుతుంటే.
నువ్వు వీడియో కాల్ మాట్లాడుతుంటే చూసి కిందికి వచ్చి చెప్పిండు.
నువ్వు నాకు గల్ల పట్టకు నువ్వు. నాకు ఇగో, నాకు కోపం వస్తే నేను ఎట్లా కొడుతానో తెలియదు చెప్తున్నా నీకు. ఇన్ని రోజులు నీకు రెస్పెక్ట్ ఇచ్చిన, రెస్పెక్ట్ తోటి ఉండు. నేను 10th class నేను అమ్మాయిలతో
రోజు పిచ్చి లేపుతాను కదా నన్ను అయితే, చిచ్చి.
నేను మా ఫ్రెండ్స్ తోటి నేను మాట్లాడుకుంటున్నా.
సిగ్గు లేకుండా.
నేను వీడియో కాల్ మాట్లాడి అమ్మాయి అని నువ్వు ఎట్లా జడ్జ్ చేస్తావు?
చూపి. నీ friend ఆ చూపి?
ఆహా, నువ్వు అమ్మాయి అని నువ్వు ఎట్లా చెప్తావు? నువ్వు చూడకుండానే నువ్వు అమ్మాయి అని ఎట్లా చెప్తావు చెప్పు నువ్వు.
నీకెప్పుడు చెప్పినా నేను బట్టలు తీసుకురమ్మని? గంట అవుతాంది, ఈడేం చేస్తానో మరి నువ్వు?
నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు? బంద్ చేయ ఫస్ట్, వీడియో బంద్ చేయమని చెప్పు.
నువ్వు తీరాంతి.
ఏంది తీయాలి?
వీడియో బంద్ చేయకు అసలు.
ఆహా, ఎన్ని రోజులు ఇట్లా ఇట్లా నా జీవితంతో ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు? నాకు ప్రశాంతంగా బతకనిస్తా లేదా?
నువ్వు నా జీవితంతో ఆడుకుంటున్నావు ఈడ.
ఇప్పుడు నీ ఫ్రెండ్స్ ఉంటారు, 10th class దోస్తులు ఉంటారు, ఇంటర్ దోస్తులు ఉంటారు. నువ్వు వాళ్ళతోటి మాట్లాడినంత మాత్రాన నేను తప్పుగా అనుకుంటానా?
నీ ముందేనే మాట్లాడతా, ఇట్లా చాటుకు వచ్చి పైన మాట్లాడను, అర్థమవుతుందా?
నేను చాటు కాదు, నాకు కొంచెం నీడ ఉంది, చెట్టు నీడ ఉందని చెప్పి ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా. అంత మాత్రాన ఏదో చేస్తున్నట్టే మాట్లాడుతావు.
ముద్దులు పెడతానమాట ఫ్రెండ్స్ కి, ముద్దులు కూడా పెడతావా నువ్వు?
ఏవో ఇక
వీడియో కాల్లో
ఇగో నందు.
ముద్దులు కూడా పెట్టుకుంటారా మీరు? ఆ? అమ్మాయిలు అమ్మాయిలు ముద్దు
అమ్మాయిలకు కాదు నేను ముద్దు ఇయ్యలే. ఏవో చాలా రోజుల తర్వాత కలిసినామని హాయ్ రా అని చెప్పి ఇట్లా జస్ట్.
అదే మరి, అబ్బాయిలు అబ్బాయిలు ముద్దు పెట్టుకుంటా అలా వీడియో కాల్ చెప్పు. ఫ్రెండ్స్ అన్నావు కదా.
అంటే అందులో ఫ్రెండ్స్ అంటే 10th క్లాస్లో అమ్మాయిలు కూడా.